దేవుడమ్మకి అనుగుణంగా మారడం లేదని, తన కొడుకు విషయంలో ఖచ్చితంగా తనని జైలుకి పంపిస్తాను అని హరివర్ధన్ చెప్పడంతో ఆమె ఇక విసిగిపోతుందనమాట. ఇంకా నా వల్ల కాదు, నీకు మాటలతో చెప్పాను, బుజ్జగించి చెప్పాను, అన్ని రకాలుగా చెప్పాను, కొట్టి కూడా చెప్పించాను, ఇక నీకు ఆఖరి శిక్ష వేయడమే, చంపేయండిరా అని అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా రౌడీలు చంపే టైంకి దేవా ఎంట్రీ ఉంటుంది. నేనుండగా మా మామని ఎవడరా చంపేది, చెయ్యి చెయ్యి వేయండి చూద్దామంటూ ఎంట్రీ ఇస్తాడనమాట. హరివర్ధన్ ఒక్కసారిగా దేవాన్ని చూసి షాక్ అయిపోతాడు. ప్రాణం లేసి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే అక్కడున్న రౌడీలందరినీ బాగా విపరీతంగా కొట్టేస్తాడు. హరివర్ధన్ని చేత్తో వెంట పెట్టుకుంటాడనమాట. హరివర్ధన్ చేయి పట్టుకొని తన వెనకాల పెట్టుకున్నట్టు పెట్టుకుంటాడు. అయితే అప్పుడే దేవుడమ్మ కూడా వస్తుంది. వచ్చి ఏం చేయబోతున్నారు అసలు, మీ మామ అల్లుళ్ళు కలిసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారా అని అంటూ ఉంటే అప్పుడు హరివర్ధన్ మాట్లాడతాడనమాట. నువ్వు నీ కొడుకు ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నారు, నీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే మిగిలిన కుటుంబాలన్నీ కూడా ఏడవలసి వస్తాయి, నీలాంటి వాళ్ళు మాత్రం రాజకీయంలో ఉండకూడదు, నీ కొడుకు లాంటి వాడికి మాత్రం ఈ భూమి మీద అస్సలు ఉండకూడదు, ఖచ్చితంగా ఉరి శిక్ష వేయిస్తాను అంటూ హరివర్ధన్ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే దేవా ఎప్పుడైతే రంగంలోకి దిగుతాడో ఆటోమేటిక్గా అక్కడున్న వాళ్ళ రౌడీలందరికీ భయం పట్టేసుకుంటుంది. దేవా చేత్తో దెబ్బలు తిన్న వాళ్ళం బతికి బతికి బట్టకట్టినట్లేదు, మనకెందుకు అన్నట్టు ఆల్మోస్ట్ సగం రౌడీలు వెళ్ళిపోతారనమాట. మొత్తం మీద ఆ దేవా హరివర్ధన్ అయితే కాపాడేశాడు. మిధునకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాడు. ఇక మిథున తండ్రి రావడంతో ఫుల్ హ్యాపీ అయిపోతుంది. కాదా నెక్స్ట్ ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్.